అందరికీ సలాం అలైకుం రహమతుల్లాహి వబరకాతు. ఈరోజు సబ్ కలెక్టర్ గారికి ఒక మెమోరాండం ఇచ్చినాము. రెండు మండలకి 1000 మంది పోతారు నెలకి, 2 నెలలకి. ముస్లిమ్స్ దర్గా షాచార్య దర్గాకి పోతారు. ఒక బస్సు ఏర్పాటు చేయండి అని ఒక 4 రోజుల క్రితం Search News లో మీడియా ద్వారా బస్ తీసుకొచ్చినారు ఆర్టీసీ డిఎం రఫీ గారు. కానీ ఏమంటున్నారు, మాకు లాభం లేదంటున్నారు. ఎందుకు? ఉరుకుంది శ్రీశైలం, ఎల్లార్తికి కోట్ల రూపాయల లాభం ఉంది. లాభం నష్టం, రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ అంటే ఏమి? లాభాలు కూడా దక్కాయి, నష్టం కూడా చేసుకోవాలి. ఒక బస్సు ఏర్పాటు చేస్తే ఆటోలో పోతారు వృద్ధులు. దర్గాకి మా గురువారం పోతాము, శనివారము శుక్రవారం మా హిందూ బ్రదర్స్ పోతారు. రెండు మండలానికి బస్సు ఏర్పాటు చేస్తే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ విషయాన్ని ఎమ్మెల్యే పార్థసారథి కూడా గతంలో 30 సంవత్సరం నుంచి ఎమ్మెల్యే ఎంపీలు పోతారు, దర్శనం చేసుకొస్తారు రెండు మండలకి దర్గాకి. కానీ ఒక బస్సు వేయలేదు, చాలా సిగ్గుచేటు. ఈ విషయాన్ని నేను మా సబ్ కలెక్టర్ ద్వారా ఆర్టీసీ డిఎంకి, రీజనల్ మేనేజర్కి, చైర్మన్కి పంపించి శాతార్శాలి దర్గా రెండు మండలాలకు ముస్లిం హిందువులకు బస్సు ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాను. నా పేరు ఇస్మాయిల్, జిల్లా మాజీ వక్ఫ్ బోర్డు ఎక్స్ డైరెక్టర్, ఆదోని. లేకుంటే ఏసీబీతో విచారణ చేయాలా ఆర్టీసీ డిపార్ట్మెంట్ నేను విజ్ఞప్తి చేస్తున్నాను రీజనల్ మేనేజర్కి, ఆనరబుల్ నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి. గతంలో చేసినట్లు చేయకూడదు. డిపో ఏపీఎస్ఆర్టీసీ రఫీ గారికి 6 నెలల క్రితం ఇచ్చినాము, బస్ తీసుకొచ్చినారు, కూడా లేదంట. ఆ కూడా ఏర్పాటు చేయండి. నిధులు లేవా? కోట్ల నిధులు మిగులుతున్నారు. పేపర్లు చూస్తున్నాము, వీడు ఇంత తిన్నాడు, వీడు ఇంత తిన్నాడు. ఇదే స్కామ్ ఉంది. ప్రజల సేవ చేయాలి ముఖ్యం.